అందరికీ నమస్తే. ప్రస్తుతం విజయవాడ రైల్వే స్టేషన్లో ఉన్నాము. విజయవాడ నుంచి rayagada వెళుతున్నాము. rayagadaలో ఉన్నటువంటి అమ్మవారిని మజ్జి గౌరమ్మ తల్లి, ఆ యొక్క అమ్మవారిని దర్శించుకుని ఈ యొక్క వీడియోని ముగిద్దాము. అలాగే ఈ యొక్క చరిత్రని చెప్పుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాము. విజయవాడ నుంచి rayagadaకి 540 కిలోమీటర్లు, 13 గంటల ప్రయాణం. ఒరిస్సా రాష్ట్రంలోని rayagada railway స్టేషన్కి ప్రస్తుతం మనం వెళుతున్నాము. ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారి ఆలయం మాజీ ఘర్యాని అమ్మవారు, తెలుగువారు పిలిచే పేరు మజ్జిగౌరమ్మ తల్లి. ఆంధ్రప్రదేశ్ ఒరిస్సా రెండు రాష్ట్రాలు కలిసే చోట అవడంతో రెండు రాష్ట్రాల ప్రజలు ఇక్కడికి అమ్మవారి దర్శనానికి వస్తూ ఉంటారు. ముఖ్యంగా తెలుగువారు అత్యధిక సంఖ్యలో ఇక్కడికి వస్తూ ఉంటారు. తెలుగు ఒరిస్సా రాష్ట్రాలు కాకుండా ఛత్తీస్గఢ్, జార్ఖండ్, పశ్చిమ బెంగాల్, మధ్యప్రదేశ్ రాష్ట్రాల నుంచి భక్తులు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఆదివాసీలు అంటే గిరిజనులు అత్యధికంగా సంఖ్యలో ఇక్కడికి రావడం జరుగుతుంది. ఒకప్పుడు గిరిజనులు ఆరాధ్య దైవం మజ్జిగౌరమ్మ తల్లి. ప్రస్తుతం అధిక సంఖ్యలో ప్రజలు భక్తులు పెరుగుతున్నట్టుగా మనకి కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి నది జంజావతి నది ఇప్పుడు మనం చూస్తున్నాము. ఇది నాగావళి నదికి ఉపనది, అంటే ఒక పాయ అన్నమాట. ఈ యొక్క బ్రిడ్జికి కూడా మన కథలో భాగంగా, అమ్మవారి కథలో భాగంగా ఈ బ్రిడ్జికి కూడా చరిత్ర ఉన్నది. అది మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాము. ఇటువైపు మనం ఎడం చేతి వైపున మనం వీడియో షూట్ చేయడం జరిగింది. కానీ అమ్మవారి ఆలయం మనకి కుడి చేతి వైపున ఉంది. నాకు తెలియక నేను ఎడం చేతి వైపున షూట్ చేయడం జరిగింది. తర్వాత మనం వచ్చేటువంటి వీడియోలో మనం అమ్మవారి ఆలయాన్ని చూసేటువంటి ప్రయత్నము చేస్తాము. కృష్ణానదికి ఒక పాయ తుంగభద్రగా మారినట్టుగా, అలాగే గోదావరి నదికి శబరి నది, మంజీరా నది అట్లా పుట్టినట్టుగా, అలాగే ఇక్కడ నాగావళి నదికి పాయ ఇప్పుడు మనం చూసినటువంటి జంజావతి నది అనమాట. ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా గూగుల్ నుంచి తీసుకోవడం జరిగింది. ఇప్పుడు మనం ఈ యొక్క చరిత్రని చెప్పుకునేటువంటి ప్రయత్నము చేస్తున్నాము. ఇంతకుముందు రాజుల కాలంలో ఈ యొక్క ప్రాంతాన్ని పరిపాలించినటువంటి రాజు విశ్వనాథ దేవ్. అతని పేరు, రాజు పేరు విశ్వనాథ దేవ్. rayagadaలో కోటను నిర్మించుకుని ఉంటాడు. ఇతనికి 108 మంది రాణులు ఉన్నారు. అలాగే తన కోట మధ్యలో అమ్మవారిని ప్రతిష్ఠించి పూజిస్తూ ఉంటాడు. ఆ యొక్క అమ్మవారి పేరు ఘర్యాని. ఆ యొక్క హిందీలో ఘర్ అంటే ఇల్లు అని, అలాగే మా అంటే తల్లి, మాజీ ఘర్యాని ఇంటిలో ఉంటుంది కనుక ఘర్యానిగా పేరు వచ్చింది. ఇప్పుడు భక్తులు వస్తా వస్తానే ఇక్కడికి కోళ్ళు మేకలు తీసుకురావడం జరిగింది. మనం చూస్తున్నాం. 1538లో రుతుఫ్ ఖాన్ అనేటటువంటి ముస్లిం రాజు 108 మంది రాణులకు రాజు అయినటువంటి విశ్వనాథ్ దేవుని హతమారుస్తాడు. ఆ తర్వాత ఈ 108 మంది రాణులు అగ్నిలోకి దూకి ఆత్మహత్య చేసుకుంటారు. వాళ్ళు ఆత్మహత్య చేసుకోవడానికి గల కారణాలు మనకు పూర్తిగా తెలియదు. కానీ వాళ్ళు ఆ రాజుని హతమార్చిన తర్వాత వాళ్ళు కూడా అగ్నిలో దూకి ఆహుతి అయిపోతారు. అయితే ఆ యొక్క ప్రదేశం కూడా ఆ యొక్క గుడి ప్రాంతంలోనే సతీకుండ్ అనేటటువంటి పేరుతో ఉన్నది. అది కూడా మనం చూసే ప్రయత్నం చేద్దాము.
ఆ తర్వాత రాజు అలాగే 108 మంది రాణులు చనిపోవడంతో రాజు ప్రతిష్ఠించినటువంటి ఘరియాని అమ్మవారికి పూజలు చేసేవారు లేరు. ప్రస్తుతం మనం ఇక్కడ రైల్వే స్టేషన్ నుంచి మనకి బస్సు ఉంటుంది, ఆలయం తరపున బస్సు ఉంటుంది. కానీ మనం ఆటో ఎక్కి వెళుతున్నాము. రైల్వే స్టేషన్ నుంచి మనకి ఆలయానికి దేవస్థానం తరపున బస్సు ఉంటుంది. ఇప్పుడు మనం యొక్క వంతెన దగ్గరకు వచ్చినాము. ఎదురుగా మనకు వంతెన కనిపిస్తూ ఉంది. ఇంత మనం చూసి ఉన్నాము వంతెన. ఈ వంతెన గుండా ఈ యొక్క అంటే పైన రైలు బ్రిడ్జి పైన ఈ వంతెన నుంచి మనం అవతలకి వెళ్తే గుడి ఉంటుంది. ఈ పైన మనకి రైళ్ళు అవి వెళుతూ ఉంటాయి. ఇప్పుడు మనం వంతెన దాటి ఇటు వచ్చాము, ఆ కానాల గుండా వచ్చాము. ఇక్కడ ఇది కనిపిస్తుంది మనకి పక్కనే గుడి అనమాట. ఇప్పుడు మనం చూస్తున్నాము ఇది ఆలయము, ఆలయం బయట ఉన్నాము. ఆ విధంగా రాజు 108 మంది రాణులు చనిపోవడంతో రాజు ప్రతిష్ఠించినటువంటి ఘరియాని అమ్మవారికి పూజలు చేసేవారు అసలు పట్టించుకునేవారే లేరు. ఆ తర్వాత రాజు నిర్మించిన కోట కూడా ధ్వంసం అయిపోయింది. తర్వాత 1930 అంటే 392 సంవత్సరాల తర్వాత రాజుల కాలం పోయి బ్రిటిషర్ల కాలం వచ్చినటువంటి తర్వాత 1930లో బ్రిటిష్ వాళ్ళు విజయనగరం నుంచి రాయపూర్ వరకు రైల్వే లైను, అంటే ప్రస్తుతం మనం ఇప్పుడు చూసినటువంటి రైల్వే లైను వాడుకలో ఉన్నటువంటి రైల్వే స్టేషను వేయడం జరిగింది. ఆ రోజుల్లో 1930లో రైల్వే లైను ఘరియాని అమ్మవారి ఆలయం దగ్గరికి వచ్చింది. ఈ ఘరియాని అమ్మవారి ఆలయము పక్కనే నది ప్రవహిస్తూ ఉంది. మనం చూసాము జంఝావతి నది, నాగావళి నదికి ఉపనది. భక్తులు చాలా అధిక సంఖ్యలో వచ్చి ఉన్నారు. సమయం వచ్చేసి మనకి 6 గంటలు సమయం పట్టింది క్యూలో. మామూలుగా సహజంగా 1 గంట 2 గంటల్లో అయిపోతుందట. ఈరోజు చాలా అధిక సంఖ్యలో భక్తులు వచ్చున్నారు. రావడం వల్ల మనకి 5-6 గంటలు సమయం పట్టింది. తీరా లైన్ అయిపోయిన తర్వాత నేను పూర్తిగా ముందుకు వెళ్ళి చూసిన తర్వాత అక్కడ జరిగింది ఏంటంటే, అక్కడ ఉన్నటువంటి గవర్నమెంటు వచ్చేటువంటి వాళ్ళందరికీ తాయెత్తులు అమ్ముతా లేట్ చేసినట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. అంటే అది అక్కడ మనం వీడియో షూట్ చేయకూడదు కాబట్టి నేను అమ్మవారి విగ్రహాన్ని అక్కడ వాతావరణాన్ని నేను అంటే ఆ విగ్రహాన్ని తీయకూడదు కాబట్టి బయట వాతావరణం వరకు చూడడం జరిగింది. అంటే జనాలు ఓ మాదిరిగా ఉన్నారు. అయితే వారందరినీ 1 గంట 2 గంటలు 3 గంటల్లో వదిలేయవచ్చు. కాకపోతే 6 గంటల సమయం పట్టింది. ఎందుకు పట్టింది 6 గంటల సమయం అని చూసేటువంటి క్రమంలో అక్కడికి వెళ్ళి చూస్తే అక్కడ ఉన్నట్టు వారు పూజారులు తాయెత్తులు అమ్ముతా లేటు చేయడం జరిగినది. అందుకని మనకి 6 గంటల సమయం పట్టిందని మనం చెప్పుకుంటాము. ఈ యొక్క ఆలయంలో 300 రూపాయల టికెట్, అలాగే ఫ్రీ దర్శనం, 2 రకాల దర్శనాలు ఉంటాయి. ఆలయము బయట అంటే ఆలయం ఎంట్రన్స్లో మనకి ఒక బొమ్మ ఉంటుంది, గుర్రం బొమ్మ. అమ్మవారు రాత్రి వేళలో ఇత్తడి గుర్రంపై సంచరించి rayagada పట్టణాన్ని ప్రజల్ని కాపాడతారని చెప్పి భక్తుల యొక్క విశ్వాసం. ఇప్పుడు మనం యొక్క గుర్రాన్ని చూద్దాము. ఇక్కడ ఆలయం బయట ఎంట్రన్స్లోనే ఈ విధంగా ఈ యొక్క గుర్రాన్ని 5 క్వింటాళ్ళు ఉంటుందంట గుర్రం. ఈ యొక్క ఇత్తడి గుర్రం పైన అమ్మవారు రాత్రిపూట rayagada పట్టణంలోని ప్రజల్ని కాపాడతారని చెప్పి భక్తుల యొక్క విశ్వాసంగా ఇక్కడ చెప్పడం జరిగింది. ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా గూగుల్ నుంచి తీసుకోవడం జరిగింది. ఇప్పుడు మనం కథలోకి వెళితే, నది పైనుంచి రైలు వంతెన నిర్మించవలసి వచ్చింది. అయితే వంతెన నిర్మాణం చేస్తుండగానే సగం నిర్మాణం అవగానే వంతెన కూలిపోతూ ఉంటుంది. ఆ విధంగా వంతెన మొత్తం కూలిపోవడం జరుగుతూ ఉంటుంది. తర్వాత బ్రిటిష్ ప్రభుత్వానికి సంబంధించిన ఒక రైల్వే కాంట్రాక్టర్ గారికి అమ్మవారు కలలో కనిపించి నాకు ఆలయం నిర్మిస్తేనే వంతెన నిలబడుతుంది అని చెబుతుంది. అమ్మవారి కోరిక ప్రకారం వంతెన పక్కనే ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి అమ్మవారి ఆలయం నిర్మాణం చేశారు. లోపల అమ్మవారి విగ్రహం ఈ విధంగా ఉంటుంది. కేవలం తల భాగం మాత్రమే మనకి కనిపిస్తూ ఉంది. అయితే ఈ తల భాగం మాత్రమే ఎందుకు ఉన్నది, మిగతా శరీరం ఎందుకు లేదు అనే దాని గురించి నెక్స్ట్ మనం చెప్పుకున్నటువంటి ప్రయత్నము చేద్దాము. ఇది అన్నదానం జరిగేటటువంటి ప్రదేశం. అన్నదాన కార్యక్రమం కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నట్టుగా మనకి తెలుస్తుంది. నెక్స్ట్ ఇదే యొక్క rayagada మాజీ ఘర్యాని మజ్జిగౌరమ్మ తల్లి అమ్మవారి యొక్క వీడియోలు ఇంకొక పార్ట్లో చూసుకొని మిగిలినటువంటి స్టోరీని చెప్పుకున్నటువంటి ప్రయత్నం చేద్దాము. అంతవరకు సెలవు. నమస్తే. Thank you. Bye.